అంటే ఇప్పుడు మీరు అంటున్నట్టుగా కామన్‌గా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఏదో ఒక కోరికలు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఒక పని చేసినా సరే ఇందులో సక్సెస్ అవ్వాలి అని, లేదా దేవుడి దగ్గరికైనా నాకు ఇది కావాలి దేవుడా అని చెప్పి ఆయన్ని అడగడం కానీ, ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది. ఇవన్నీ లేకపోవడమే నేను అని మీరు అంటున్నారు. ఇవన్నీ ఉన్న వాళ్ళే వ్యక్తులని నేను అంటున్నా.
అబ్బో, వ్యక్తులు అంటే వ్యక్తమయ్యేవాళ్ళు, వ్యక్తమయ్యేవాళ్ళు.
హ్మ్.
నువ్వు చెప్పింది కరెక్టే.
హ్మ్.
వ్యక్తమయ్యే వాళ్ళకి ఇవన్నీ కోరికలు ఉన్నాయి.
అవును. ఈ ప్రతి ఒక్కరికి ఉంటాయి కదా కామన్.
నేను స్ట్రైట్ చాలా బాగా విన్ వినేవాళ్ళు శ్రద్ధగా వింటే నేను బాగా చెప్పే కోరికలు ఉన్నాయి, కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. ఉంటాయి.
కానీ ఈ కోరిక మూల కోరికలు అన్నిటికీ వందల వేల కోరికలు ఉన్నాయి, వందల వేల కోరికలు ఉన్నాయి.
వేల కోరికలు. ఒకదాని తర్వాత ఇంకొకటి మొదలవుతూనే ఉంటుంది.
ఒకటి ఇది కరెక్టే కదా.
హ్మ్.
మామూలుగా ఎగ్జాంపుల్ కూడా చెప్తారు, ముందు ఏమి లేనివాడు కార్పొరేటర్ అయితే ఆ అని ఆశపడతా ఉంటాడు, అబ్బా జీవితమే ఇది. కార్పొరేటర్ అయిన తర్వాత నాలుగు రోజుల తర్వాతే ఎమ్మెల్యే అవ్వాలనుకుంటాడు, ఎమ్మెల్యే అయిన తర్వాత నాలుగు రోజుల తర్వాత మినిస్టర్ అవ్వాలి, మినిస్టర్ అయిన తర్వాత చీఫ్ మినిస్టర్ అవ్వాలనుకుంటాడు, ఇది అయిన తర్వాత ఇది అవ్వాలనుకుంటాడు.
సీఎం.
మరి ప్రైమ్ మినిస్టర్ అయితే మళ్ళీ నెక్స్ట్ టైం ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి, అదే కాదు మా తత్మా దేశాలు కూడా మన మన కంట్రోల్లో ఉండాలంటాడు. అంటే there is no limit, there is no నేను there is no limit, agreed.
ఇదే పదవి కంటిన్యూ అవ్వాలి. అందరూ గౌరవిస్తూ ఉండాలి అను హ్మ్.
అయితే ఈ కోరికలన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇన్ని రకాల కోరిక ఒకటే అడుగుతా స్ట్రైట్గా, బాగా మీరు మీ తెలివితో మీ అనుభవంతో మీరు ఆలోచిస్తే కానీ అర్థం కాదు ఇది. ఏ కోరికన్నా తృప్తి కోసమా, తృప్తిని తగ్గించుకోవటానికి కోసమా? ఏ కో ఏ కోరికైనా సరే, నువ్వు నాలుగు రూపాయలు సంపాదించాలనుకున్నా తృప్తి కోసమే.
తృప్తి కోసమే. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు నాలుగు రూపాయలు ఎవరికన్నా డొనేషన్ ఇస్తావు, అవునా? తక్కువైనా సరే ఎక్కువ, ఎప్పుడన్నా ఎవ్వరు ఏం ఎక్స్పెక్ట్ చేయ అయ్యో పాపాన్ని ఇచ్చావు, ఇచ్చినప్పుడు నువ్వు తృప్తి తృప్తిని పొందావా, తృప్తిని తగ్గించుకున్నావా అక్కడ?
హ్మ్. తృప్తి పొందాను.
అంటే అక్కడ నువ్వు ఇచ్చినా తృప్తి కోసమే, ఇక్కడ నువ్వు తీసుకున్నా తృప్తి కోసమే.
హ్మ్.
కరెక్టేనా?
కరెక్టే.
మరి ఇప్పుడు మంచి డ్రెస్ వేసుకున్నా తృప్తి కోసమే, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ డ్రెస్సులన్నీ బయట పడేసి లూజ్ డ్రెస్ వేసుకున్నా తృప్తి కోసమే.
హ్మ్.
అంటే ఏ పని చేసినా తృప్తి కోసం. అగ్రీ?
హ్మ్.
ఇది ఇందాక అన్ని వరుసలు చెప్పామే, కార్పొరేటర్ అని, ఎమ్మెల్యే అని, మినిస్టర్ అని, ఏవో వందల వందల ఉంటాయి, బోల్డ్ ఎన్ని ఉంటాయి.
హ్మ్.
ఎన్ని ప్రతిదీ కూడా తృప్తి కోసమే. ఇక్కడ అవుతాడు అప్పుడే తృప్తి అని అనుకున్నాడు, కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఇంకా తృప్తి లేదు, అవునా?
హ్మ్.
అక్కడ ఉందని అనుకున్నాడు, తృప్తి లేదు. మళ్ళీ మళ్ళీ ఎంత ఇంతెందుకు ఇంతెందుకు, నాకు శక్తి ఉంది, నాకు శక్తి ఉంది. మీకు వినే వాళ్ళకు కూడా ఎంత శక్తి నాలో ఉందంటే, ఎంత శక్తి నాలో ఉందంటే అన్లిమిటెడ్ శక్తి ఉంది.
హ్మ్.
ఇప్పుడు నీకు ఉదాహరణకి నువ్వు నాకు నచ్చావు కాబట్టి నేను నీకు గిఫ్ట్ ఇస్తున్నా.
హ్మ్.
కాసేపు జస్ట్ నమ్మాలి, కాసేపు జస్ట్ నమ్మాలి, నమ్మాలి, కాసేపు నమ్మాలి టెంపరీగా.
అనుకోవాలి. హ్మ్. హ్మ్.
ఏమిస్తున్నాను? బా ఈ ప్రపంచం మొత్తం నీకు ఇచ్చేస్తున్నా
హ్మ్.
with all the powers, because I have got the power to give.
okay. హ్మ్.
ఇచ్చేసావు. ఒకప్పుడైతే మాట అంటే మాటే. Now the entire world is yours except Bangladesh.
హ్మ్.
హ్మ్.
ఎక్సెప్ట్ బంగ్లాదేశ్.
బంగ్లాదేశ్.
బంగ్లాదేశ్ అంటే మనకు తెలుసు కదా, మన పక్కనే ఉంటుంది.
హ్మ్.
ఆ బంగ్లాదేశ్ తప్ప entire world I have given to you.
హ్మ్.
ఇప్పుడు కాసేపు నమ్మి ఆలోచన చేయండి, మీ మనసులో ఏ ఆలోచన ఉంది?
<chuckles> అదొకటి ఎందుకు కాదు, అది కూడా నాదవ్వాలి అని.
ఈ ఆలోచన డైరెక్ట్గా అయింది. నేను తృప్తిగానే ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను మీరు ఎంత ఇస్తే, కానీ కానీ అంటాడు. కానీ అంటే ఈ మొత్తం పక్కన పెట్టాడు.
హ్మ్. కానీ అదొకటి ఎందుకు కాదు, అది గూడా గావాలి.
ఎందు నేను అడగను, నాకొద్దు, ఎందుకంటే ఎక్కడ అడిగితే వీడు కక్కుర్తిగాడని ఉన్నది కూడా వెనక్కి తీసుకుంటాడని భయం, ఎందుకంటే శక్తి గలవాడిని కదా అని భయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని తృప్తిగా ఉన్నాను, కానీ ఎందుకు ఇవ్వలేదు అన్నాడు. సరే అది కూడా నీకు ఇచ్చేసానయ్యా, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు గ్రహాలు మొత్తం నీకు ఇచ్చేసాను, ఒక చిన్న గ్రహం నా దగ్గర అట్టి పెట్టుకున్నా అంటే మళ్ళీ దాని గురించి ఆలోచన. సరే అది కూడా నీకు ఇచ్చేస్తున్నాను, ఒక్క ఒక చిన్న ఎంట్రుక మాత్రం నేను తీసుకుంటాను అంటే ఎంత ఇవ్వగలిగిన శక్తి ఉన్న ఈయన చిన్న ఎంట్రుక అడుగుతున్నాడంటే దీని వెనక ఏదో మతలబు ఉంది. ఈ ఎంట్రుక సహాయంతో, ఈయనకి శక్తి ఉంది కదా, ఈ ఎంట్రుక సహాయంతో నాకు ఇచ్చిన సృష్టి కన్నా ఇంక పెద్ద సృష్టి చేస్తాడేమో, అప్పుడు నాకు ఇచ్చింది మొత్తం దానికన్నా తక్కువ అవుతుందేమో, ఇది ఆలోచన.
హ్మ్.
అవునా కాదా? అంటే అర్థం ఏంటంటే నార్మల్ అజ్ఞానంలో ఉన్న ప్రతి మనిషి, నార్మల్ అజ్ఞానంలో ప్రతి మనిషి నాది ఎక్కువైతే నేను ఎక్కువని, నా తక్కువైతే నేను తక్కువని అజ్ఞానంలో ఉన్నాడు.
హ్మ్.
అవునా?
హ్మ్.
సో నాది ఎక్కువైతే నేను ఎక్కువని అజ్ఞానంలో ఉన్న మనిషి ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడు? నిజంగా చెప్పాలంటే సృష్టి మొత్తం తందై ఉండాలి, తంద కాందంటూ ఏది ఉండకూడదు. అంటే అర్థం ఏంటి?
హ్మ్.
సృష్టి అంటే అనంతం, అంటే నాది అనంతమై ఉండాలి అనేది కోరిక, అసలు కోరిక.
హ్మ్.
నాది అనంతమై అంటే నేను అనంతంగా ఉండాలని, నాది ఎక్కువైతే నేను ఎక్కువైన అజ్ఞానం ఉంది కదా.
హ్మ్.
నాది అనంతంగా ఉండాలని కోరిక ఉందంటే నేను అనంతంగా ఉండాలనేది అసలు కోరిక.
హ్మ్.
ఇప్పుడు నేను అనంతం అయ్యాను అనుకో, ఇంకా వేరే కోరికలు ఉంటాయా?
ఉండవు.
మరి నేను అనంతం అనే స్థితిని పొందేంత వరకు కోరికలు ఆగుతాయా?
ఆగవు.
సో మరి నేను అనంతం అనేదాన్ని ఎట్ట పొందాలి?
హ్మ్. కోరికలు ఆపేస్తే వచ్చేస్తుంది నేను అనంతం అనేది.
కోరికలు ఎట్ట ఆపుతావు? నేను అనంతం అయితే కదా అప్పుడు కదా, అనం అనంతం అవ్వాలని కోరిక ఉంది కదా అజ్ఞానంతో అన్నా.
అదే హ్మ్.
సరే ఇది ఒక ఒక యాంగిల్ అయితే, ఇది ఒక యాంగిల్ అయితే ఇంకొక కోరి ఇంకొక యాంగిల్ ఏంటంటే దోమ దగ్గర నుంచి ఏనుగు దగ్గర నుంచి మన ఏ ఒక్క మనిషికి కూడా పైకి పైకి రకరకాల మాట్లాడవచ్చు, మరణాన్ని సహించలేరు, మరణాన్ని కోరుకోరు. నిజంగా ఆ పరిస్థితి వస్తే పది మందిని చంపైనా సరే బతుకుదాం అనుకుంటాడు. కరెక్టేనా?
హ్మ్.
ఎట్లన్నా సర్వైవ్ అవ్వాలి అనేది కోరిక. అంటే మరణాన్ని ఏ ఒక్కళ్ళు కోరుకోవట్లేదంటే ప్రతి మనస్సు నేను శాశ్వతంగా ఉండాలనే కోరుకుంటుంది.
ఎవరు మాత్రం నేను చనిపోవాలి, నేను చనిపోతా అని ముందే అనుకుంటారండి.
అనుకోరు కదా.
హ్మ్.
ఇప్పుడు నీలో నాలో ఒక్కళ్ళే నేను శాశ్వతంగా ఉండాలనే కోరిక ఉంటే మన పిచ్చోళ్ళు అనొచ్చు. ఎందుకంటే krishna దగ్గర నుంచి, శంకరాచార్యుడి దగ్గర నుంచి, యేసుక్రీస్తు దగ్గర నుంచి అందరూ కూడా పుట్టి పెరిగి పోయిన వాళ్లే.
హ్మ్. చనిపోయారు.
కానీ ఏ ఒక్కళ్ళే లేనప్పుడు మరి ఈ శరీరం శాశ్వతంగా ఉండటం సాధ్యం కాదు కదా. మరి ఆ కోరిక నా ఒక్కళ్ళు ఉంటే నన్ను మీరు పిచ్చివాళ్ళు అనొచ్చు.
హ్మ్.
ఈ కోరిక చిన్న ఏది దోమ దగ్గర నుంచి ఏనుగు దగ్గర నుంచి ఎనిమిది వందల కోట్ల ప్రతి ఒక్కళ్ళలో ఉన్న కోరికే కదా ఇది. మరి ఇంతమందిలో ఉన్న కోరిక పిచ్చి కోరిక అయితే సృష్టి పిచ్చిదై ఉండాలి. సృష్టికర్త ఎక్కడన్నా ఉంటే ఆయన పిచ్చివాడై ఉండాలి.
హ్మ్.
Because this is mad desire. లేకపోతే ఇంతమందిలో యూనివర్సల్గా ఉన్న కోరిక నెరవేరేది అయి ఉండాలి. అవునా?
హ్మ్. అవ్వదు.
ఎట్లా అవదు? మరి నేను శాశ్వతం అనుకో, సృష్టి మొత్తం నేనైతే సృష్టి మొత్తం వ్యాపించింది ఏదైనా ఏది అనంతం అది నాశనం అవుద్దా?
హ్మ్. హ్మ్. అవ్వదు.
సముద్రం కం చిన్న ఎగ్జాంపుల్, సముద్రం కంపారిటివ్ అలలతో పోలిస్తే, బుడగలతో పోలిస్తే అన్లిమిటెడ్.
అవును.
సముద్రం నాశనం కాదు కదా.
కాదు.
అలా పుట్టింది, అలా పెరిగింది, అలా కదిలింది, అలా పోయింది.
హ్మ్.
పరిమితమైనవి పుడుతూనే పోయి అనేకం అనేక అలలు అనేకం పుట్టినవి పెరిగినాయి పోయినాయి. బుడగలు అనేకం అనేకం పుట్టినవి పెరిగినాయి పోయినాయి. పరిమితి ఎంత తక్కువ పరిమితి ఉంటే అంత తొందరగా పుడుతుంది, పోతుంది, పోతున్నాయి.
హ్మ్.
కానీ పరిమితే లేని సముద్రం, అన్లిమిటెడ్గా ఉన్న సముద్రం జస్ట్ ఎగ్జాంపుల్ వరకే, అది నాశనం కాదు కదా. అంటే ఇందాకన్నానే నా నేను అనంతంగా ఉండాలనే కదా అసలు కోరిక, అవునా?
హ్మ్.
నేను అనంతమైనప్పుడు, మరి అంత నేనైనప్పుడు, నేనే అనంతమైనప్పుడు నేను ఎక్కడ పోతాను ఇంకా? సో ఏది అనంతమో అది శాశ్వతమో, ఏది శాశ్వతమో అది అనంతమో.
హ్మ్.
సముద్రం శాశ్వతం, అన్లిమిటెడ్.
హ్మ్.
బుడగ అశాశ్వతం, లిమిటెడ్. అలానే నేను అనే నేను శాశ్వతంగా ఉండాలి, నేను పూర్ణంగా ఉండాలి అంటే నేను అనంతమై నేను శాశ్వతమై ఉండాలనే కోరిక అసలు కోరిక మంది. ఇది ఈ కోరిక ఇంత స్పష్టంగా కూడా తెలియక పిచ్చోళ్ళలాగా ఈ ఇది పాస్ అయితే నాకు తృప్తి అని అప్పుడు దాకా, దాని తర్వాత అర్థమవుతుంది. దాన్ని ఏదో ఎంత ఇష్టంగా గొడవ చేసేలా కొనిపించుకుంటావు, ఏదన్నా ఇంట్లో పెట్టిన తర్వాత నాలుగు రోజుల తర్వాత అయిపోయింది దాని వ్యవహారం, మర్చి మర్చిపోని కూడా మర్చిపోతున్నారు, అవునా? ఎందుకంటే అది అది నువ్వు అనుకున్న తృప్తిని ఇవ్వలేదు.
హ్మ్.
ఆ తృప్తి ఇది happiness is momentary, comfort is temporary, happiness is momentary, satisfaction is lasting. ఎప్పుడు ఉంటుంది ఆ సాటిస్ఫాక్షన్ కూడా ఎప్పుడు ఉండాలని కోరుకుంటారు తప్ప ఏ ఒక్కళ్ళు టెంపరీ హ్యాపీనెస్ని కోరుకోవటం లేదు. ఎప్పుడు ఉండే తృప్తి ఎప్పుడు వస్తుంది? నేను శాశ్వతం, నేను పూర్ణం అన్నప్పుడే, భయాలు లేకుండా, బాధలు లేకుండా, వెలితి లేకుండా అసలు కోరిక ఇది. ఈ కోరిక ఈ కోరిక ఎప్పుడు నెరవేరుద్ది? నేను అనే దానికి పరిమితి లేదు, నేను అనే దానికి మార్పు లేదు, నేను సత్యం, నేను శాశ్వతం. ఏది నేను?
ఈ శరీరం నేననేది అజ్ఞానం. శరీరం వచ్చింది పోయింది, నేననేది రాలేదు. నా నా శరీరం మారుతుంది, నా మనసు మారుతుంది, నా బుద్ధి మారుతుంది, నా డ్రెస్సులు మారుతున్నాయి, నా మనసు మారుతుంది, నా బుద్ధి మారు మారే ఏది శాశ్వతం కాదు. నేను నేను అనే ఏ ఆధారం ఇరవై నాలుగు గంటలు అందరికీ స్ఫురిస్తుందో స్ఫురిస్తుందో దానికి పరిమితి లేకుండా ఉందో, సో ఏ నేను శాశ్వతంగా ఉండాలని ఈ మనసు కోరుకుంటుందో ఆ నేను శాశ్వతమే. ఆ ఏ నేను పూర్ణంగా అనంతంగా ఉండాలని ఈ మనసు కోరుతుందో ఆ నేను అనంతమే, పరిమితి లేనిదే. అది గుర్తించని బాహ్య దృష్టిలో బయట విషయాల్లో ఇరుక్కుపోయింది, పంచేంద్రియాలతో ఇరుక్కుపోయిన మనసు అందులో ఇరుక్కుపోయి నా తక్కువైతే నేను తక్కువని వెనక నేను గుర్తించక ఆఖరికి బుద్ధిని కూడా తన వశం నేర్చుకొని అప్పుడప్పుడు బుద్ధి చెప్తానికి ఉంటుంది, అది ఇది మానేద్దాం తినొద్దు అనే నిశ్చయం తీసుకుంటాం. బయటికి వెళ్ళినప్పుడు మనసు ఏమొస్తుంది, ఈ ఒక్కసారే కదా, ఈ ఒక్కసారే కదా, ఈ ఒక్కసారే కదా అంటది. అప్పుడు స్థిరమైన ఇది స పరిపూర్ణమైన స్థిరమైన సందేహం లేని జ్ఞానం లేని సందేహం లేని జ్ఞానం ఉంటే స్థిరంగా ఉంటుంది బుద్ధి. కానీ పై పైన జ్ఞానం ఉంటే బుద్ధిలో స్థిరత్వం ఉండదు నిర్ణయంలో. అందుకని ఈ మనసు పదిసార్లు అనేది సరేలే అంటది బుద్ధి. ఏముంది అప్పుడు హెన్పెక్డ్ హస్బెండ్ అవుతుంది బుద్ధి. కానీ బుద్ధి మనసును కంట్రోల్ చేయాలి.